అయిన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మరి మీ పిల్లలు మీరు మా కొరకు రాయించిన మాటల్ని నేర్చుకోవాలని ఆలోచన కలిగి వచ్చి ఉన్నారు తండ్రి. వాళ్ళ జ్ఞాపకం చేసుకోండి. మేము వాళ్ళకి వాక్యం చెప్తుండగా జాగ్రత్తగా మరి నాకు సముచితమైన జ్ఞానాన్ని దయచేయమని, వింటున్న మీ పిల్లలకి మంచి జ్ఞానాన్ని దయచేయమని, మా కొరకై త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు అంశం ఏంటి అంటే యేసుక్రీస్తు ఎవరు? అందరు కూడా రాసుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు? రాసుకోండి పిల్లలు. యేసుక్రీస్తు ఎవరు? చాలామంది ఈ రోజుల్లో యేసుక్రీస్తే దేవుడని, కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురులో ఒకరని, కొంతమంది ముగ్గురు ఒకటేనని, ఈ విధంగా ఎన్నో విధాలుగా రకరకాలుగా బోధిస్తున్నారు. కనుక విశ్వాసంలో అలజడి ప్రారంభమైంది. నిజంగా యేసుక్రీస్తు ఎవరు అనే అంశాన్ని కొంచెం సేపు బైబిల్ని బట్టి మనం ధ్యానం చేద్దాం. యేసు అంటే రక్షకుడు అని అర్థము. అందరు రాసుకోవాలి. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు, అంటే అభిషేకించబడిన వాడు అని అర్థము. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము వచనములు 13 నుండి 17 వరకు కొన్ని వచనాలను మనం చదువుదాం. మత్తయి గారు రాసిన సువార్త 16వ అధ్యాయము 13 నుండి 17 వరకు.
యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకాయన, మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కాని నరులు నీకు బయలుపరచలేదు.
ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు శిష్యులతోటి కైసరియా ప్రాంతానికి వెళ్తూ మార్గమధ్యంలో శిష్యుల్ని యేసు ప్రభు అడుగుతున్నారు, నా గురించి ప్రజలు ఏమి చెప్పుకుంటున్నారు? ఎందుకంటే శిష్యులందరూ కూడా ఆ జనాలు తిరుగుతున్నారు కాబట్టి జనాలు నా గురించి ఏమి చెప్పుకుంటున్నారు అని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక విధంగా సమాధానం చెప్పారు. ఒకరు యిర్మీయా అని, ఒక ప్రవక్త అని, లేకపోతే ప్రవక్తల్లో ఒకడని, ఒకరు ఎలియా అని చెప్పారు. అప్పుడు పేతురు గారు, సీమోను పేతురు ఏం చెప్తారంటే, నీవు సజీవము గల దేవుని కుమారుడవు అని చెప్పారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇది రక్తమాంసాలు నీకు తెలియజేయలేదు, కానీ నా తండ్రే నీకు బయలుపరిచాడు అని యేసు ప్రభు పేతురు గారు చెప్తున్నారు. అంటే యేసు ప్రభు ఎవరు? దేవుని కుమారుడు అని పేతురు చెప్పినప్పుడు మరి యేసు ప్రభు కూడా ఆ మాటకి అంగీకరిస్తున్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోహాను సువార్త 11వ అధ్యాయము 21 నుండి 27 వచనాల్ని ఒకసారి మనం ధ్యానిద్దాం. యోహాను గారు రాసిన సువార్త 11వ అధ్యాయము 21 నుండి 27 వరకు.
మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నారా అని ఆమెను అడిగెను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను.
ఇక్కడ కూడా మన యోహాను సువార్తల్లో కూడా మరి మార్తమ్మ కూడా ఇదే సమాధానం చెప్తా ఉన్నది. ఇది లాజరుడు మరి మార్త మరియలు ఉన్నటువంటి గ్రామము. ఇది బెతానియా గ్రామము. ఈ గ్రామంలో మార్త, మరియమ్మ మరి మరియమ్మ గారు నివసిస్తూ ఉన్నారు. మరి లాజరు గారు చనిపోయారు. ఆ సందర్భంలో మరి ఈ విషయాలు మాట్లాడుతున్నారు. మార్త చెప్తుంది అంటే యేసు ప్రభుతోటి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు మరణించకుండా ఉండేవాడు అని చెప్పినప్పుడు, నా మాట నమ్ముతున్నావా? నన్ను విశ్వసించువాడు మరణించను జీవిస్తాడు అని చెప్పినప్పుడు మార్త అంటుందన్నమాట. ఏమంటుందంటే, నీవు ఈ లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్తుందన్నమాట. ఎక్కడ బైబిల్ మొత్తం కూడా ఎక్కడ మనం చూసినా చదివినా కూడా యేసు క్రీస్తు దేవుని కుమారుడనే చెప్తున్నారే తప్ప, మరి ఇంకా మార్కు సువార్త మార్కు రాజుగారు సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. మార్కు గారు రాసిన సువార్త 5వ అధ్యాయము 7వ వచనము.
యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను.
ఇక్కడ మరి మనుషులంటే మనకి యేసుక్రీస్తు ఎవరో తెలియదు, కానీ ఒకప్పుడు పరలోకములో ఉన్నటువంటి దేవదూతల్లో దూతలు మరి సాతనులుగా మారినటువంటి ఒక సాతను ఏమంటుందంటే, యేసు నీవు సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడు అని చెప్తుంది. మరి ఇక్కడ సాతాను కూడా సాక్ష్యం ఇస్తుంది ఏమని? నీవు సర్వోన్నతుడు అయినటువంటి దేవుని కుమారుడు అని చెప్తుందన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 8వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చూద్దాం. మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 29వ వచనములు. త్వరగా తీయాలి, అందరు కూడా రాసుకోవాలి పిల్లలు.
వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి? కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి.
ఇక్కడ కూడా మరి సాతాను ఏమంటుందంటే, సర్వోన్నతుడమైనటువంటి దేవుని కుమారుడా, మా కాలం అప్పుడే రాడు. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి రెండో నాడు వస్తానని చెప్పి ఉన్నారు కదా. యేసు ప్రభు చూడగానే దానికి భయం వేసింది. ఎందుకంటే నీ యేసు ప్రభు వచ్చాడు అంటే సాతాను అగాధంలోకి వెళ్ళిపోవాలి. కాబట్టి యేసు ప్రభు అంటుందన్నమాట, మా కాలము రాకమునిపే నువ్వు వచ్చావా అని యేసు ప్రభు అంటున్నప్పుడు మళ్ళీ ఏమంటాడు సాతాను ఏమంటుంది, ఇదిగో దేవుని కుమారుడా, దేవుని కుమారుడా అని కూడా సాతాను మనం చెప్పడం చూస్తున్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే లూకా గారి సువార్తలో కూడా, లూకా సువార్త 8వ అధ్యాయము 28వ వచనం, 28వ వచనం, లూకా సువార్త 8:28, లూకా గారు రాసిన సువార్త 8వ 29వ వచనం, 28వ వచనం.
వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచుకమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి చెప్పెను.
ఇక్కడ కూడా లూకా గారు రాస్తూ మరి సాతాను అక్కడ ఏమంటుందంటే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని సంబోధిస్తూ ఉంది. యేసు వచ్చాడంటే సాతాను అగాధానికి వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా సాతాను మరి యేసుని ఏమంటుందంటే సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటుంది. పేతురు గారు కూడా సజీవము గల దేవుని కుమారుడు అంటున్నాడు. మార్తమ్మ గారు కూడా ఈ లోకమునకు రావలసిన మెస్సయ్య అని, క్రీస్తు అని మరి మార్తమ్మ గారు చెప్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మార్కు సువార్త 1వ అధ్యాయము 1వ వచనము.
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరచును. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకలు వేయుచున్న ఒక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చెను.
మరి మార్కు గారు కూడా రాస్తున్నారు, యేసుక్రీస్తు ఈ లోకానికి ఆరంభములో సువార్త అంటే మనం ఏమని నేర్చుకున్నాం? క్రీస్తు మరణము, సమాధి, పునరుత్థానం. ఇక్కడ యేసు ఏ సువార్తను ప్రకటించాడు అంటే తండ్రిని గురించి ఈ లోకానికి పరిచయం చేస్తున్నాడు యేసు ప్రభు. ఇక్కడ ఏం చేద్దామంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు. మరి సువార్త అంటే దేవుని గురించినటువంటి సువార్తని, మంచి మాటల్ని యేసు ప్రభు చెప్తున్నారు. ఈరోజు తండ్రి అయిన దేవుడిని మనకి పరిచయం చేసింది యేసుక్రీస్తే కాబట్టి యేసుక్రీస్తు కనుక ఈ లోకానికి రాకుండా ఉన్నట్లయితే తండ్రి అయిన దేవుడి గురించి మనకు తెలిసి ఉండేది కాదు. ఎందుకంటే ఒకప్పుడు యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నాడని, తండ్రి దగ్గర ఉన్నాడు. తండ్రి దగ్గర ఉన్నటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరి తండ్రిని గురించినటువంటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అని మనకి తెలుస్తుంది. ఇక్కడ తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే యేసే యెహోవా దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరి ఆయనే పరిశుద్ధ వచ్చాడు అని చెప్తున్నారు. మరి ఈ 4 సువార్తల్లో కూడా మనకి ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. బైబిల్ మొత్తం మీద 4 సువార్తల్లో కూడా యేసుక్రీస్తుని ఏమని నమ్మాలి అని ఒక విషయాన్ని మీకు చూపించి ముగిస్తాను. యోహాను సువార్త 20 అధ్యాయము 31 వచనము. యోహాను గారు రాసిన సువార్త 20 అధ్యాయము 31 వచనము.
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన యందు జీవము పొందునట్లును ఇది వ్రాయబడెను.
ఈ సువార్త మొత్తంలో కూడా యోహాను గారు ఏం రాస్తున్నారంటే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మినట్లు మీరు నన్ను నిత్య జీవానికి వెళ్ళాలంటే యేసు క్రీస్తుని దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవము. కొంతమంది అడుగుతున్నారు, మరి యేసు దేవుడు కాదా? యేసు దేవుడే, కానీ అందరికీ తండ్రి. బైబిల్ ఎంతో వివరంగా మనకి బోధిస్తూ ఉంది. ఎఫెసీయుల పత్రిక 4వ అధ్యాయము 5-6 చూస్తే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. మరి ఈయన ఎవరు అంటే, యేసుక్రీస్తు ఎవరంటే దేవుని కుమారుడు.
ఎఫెసీ 4
5-6.
5. ప్రభువు ఒక్కడే, బాప్తిస్మము ఒక్కటే.
యేసుక్రీస్తు ఒకడే.
ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు.
ఇక్కడ ఎంతో వివరంగా మనకు రాయబడి ఉన్నది. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరిలో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. ప్రభువు ఒక్కడే అంటే యేసుక్రీస్తు ఒక్కడే, విశ్వాసము ఒకటే, బాప్తిజము ఒకటే అని ఎంతో వివరంగా రాయబడినా కూడా ఈరోజు అనేక మంది బోధకులు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బోధిస్తున్నారు కాబట్టి విన్నటువంటి విశ్వాసంలో కూడా అలజడి ఆరంభమైనది. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మళ్ళా దేవుడు అనొచ్చు అంటే దేవునికి పుట్టితే దేవుడు కాకపోతే మరి ఏమవుతాడు? మనిషికి పుట్టితే మనిషి అయినప్పుడు, కుక్కకు పుట్టితే కుక్క అయినప్పుడు, మరి పక్షికి పుట్టితే పక్షి పిల్ల అంటాం. కాబట్టి దేవునికి పుడితే దేవుని కుమారుడే. కానీ ఏమని విశ్వసించాలి యేసుక్రీస్తు అంటే, యేసు క్రీస్తు దేవుని కుమారుడని నమ్మితేనే మనకి నిత్య జీవము. ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు. తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మగా. ఈ ముగ్గురు పనులు చేస్తున్నారు. ముగ్గురు ఒక్కరే కానీ ఒకటి కాదు. అంటే ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు, ముగ్గురు మూడు పనుల మీద ఉన్నారు. వ్యక్తిత్వంలో ఒకటే కానీ వ్యక్తుల్లో ముగ్గురుగా ఉన్నారు అని మనం విశ్వసించాలి. యేసు క్రీస్తు దేవుని కుమారుడుగా మనం నమ్మాలి. ఎవరికి ఇవ్వాల్సినటువంటి మరి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. తండ్రి దేవుడు ఒకడే, అందరికీ తండ్రి ఒకడే, కుమారుడు ఒకడే, పరిశుద్ధాత్మ ఒకటే, విశ్వాసం ఒకటే. ఇది విశ్వాసం. ఈ రోజుల్లో అనేక మంది అనేక రకాలుగా విశ్వసిస్తున్నారు. విశ్వాసం ఒకటే కానీ అనేక రకాలుగా విశ్వాసాలు లేవని బైబిల్ ఎంతో క్లారిటీగా మనకు చెప్తుంది. రెండో రాకడలో వచ్చేది కూడా దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తే లోకానికి రెండో రాకడలో వస్తాడు. మొదటి రాకడలో వచ్చింది కూడా యేసుక్రీస్తు వచ్చాడు. యేసు ప్రభు ఏం చెప్తానంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 16వ వచనము. యోహాను సువార్త 8వ అధ్యాయము 16వ వచనము.
నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా నున్నాడు గనుక నేను తీర్పు తీర్చనను, నా తీర్పు సత్యమే.
యేసు ప్రభు చెప్తున్నాడు, నేను ఉన్నాను, నేను ఒక్కడనే కాదు, నేను ఉన్నాను, తండ్రి ఉన్నాడు అని యేసు ప్రభు చెప్తూ ఉంటే ఈ రోజుల్లో లేదు లేదు మేము అలా ఒప్పుకోము, తండ్రి అయిన దేవుడే యేసు ప్రభు అని, యేసు ప్రభువే మళ్ళా పరిశుద్ధాత్మ అని ఈ విధంగా భిన్నమైన సువార్త చేస్తూ అనేక మంది విశ్వాసులను గలిబిలి చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జాగ్రత్తగా వినండి. బైబుల్ని చదివేటప్పుడు జాగ్రత్తగా కామాలు, ఫుల్ స్టాపులు అన్నీ కూడా చూసుకుని చదవాలి. ఎవరు ఎవరు తండ్రి తండ్రిగా ఉన్నాడు అని, కుమారుడు కుమారుడుగా ఉన్నాడని బైబిల్లో చెప్తా ఉన్నది. యేసు ప్రభువే డైరెక్ట్గా చెప్తున్నాడు, నేను ఉన్నాను, తండ్రి ఉన్నాడు. ఎవడైతే రెండో యోహాను రాసిన పత్రిక అక్కడ ఒకటే అధ్యాయం ఉంటుంది, 9వ వచనం చదవండి. అందరు కూడా రాసుకోవాలి. సందేహాలు ఉన్నట్లయితే ఈ క్లాస్ అంతా అయిపోయిన తర్వాత అడగాలని మనం చేస్తూ ఉన్నాను. 9వ వచనం.
క్రీస్తు బోధ యందు నిలిచియుండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధ యందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును.
ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు, ఎవరైతే తండ్రిని కుమారుని ఒప్పుకొనడో వాడే క్రీస్తు విరోధి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వాళ్ళని మీ ఇంట చేర్చుకోవద్దు, వారికి శుభమని చెప్పొద్దు. ఒకవేళ అలాంటి వాళ్ళని మీ ఇంటికి చేర్చుకున్నామని శుభమని చెప్పినా వారి యొక్క దుష్టక్రియల్లో మీకు కూడా పాలు ఉంటుంది. కనుక ఈ మరి క్రైస్తవులు అనేక మంది ఎక్కడ కనపడినా కూడా praise the Lord, praise the Lord అని చెప్తాం. కానీ ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి, యేసు ప్రభుని ఏ విధంగా నమ్ముతున్నాడు అనే విషయాల్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. యేసు క్రీస్తు తండ్రి ఉన్నాడు, కుమారుడు. ఈ బోధ లేక ఎవడైనా కనుక మీ ఇంటికి వస్తే అలాంటి వారిని కనిపెట్టి మీ ఇంట చేర్చుకోవద్దు, మీ ఇంటికి రానియద్దు, వారి శుభమని చెప్పొద్దు, వాళ్ళకి నీళ్లు కూడా ఇవ్వద్దు అని చెప్పేసి ఖండితంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ విషయాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మనం సత్యాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ సత్యము అంటే ఎవరు? సత్యము అనగా యేసుక్రీస్తు అని, సత్యవంతుడు తండ్రి అయిన దేవుడు, సర్వసత్యము పరిశుద్ధాత్మ దేవుడు. యేసు ప్రభు చెప్తాడంటే సత్యవంతుడు అంటే సత్యవంతుని పంపాడంటే తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు అని, యేసుక్రీస్తు సత్యమని, పరిశుద్ధాత్మ సర్వ సత్యమని బైబిల్ నందు ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. మీకు ఇంకా యేసు ప్రభుని గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని మీరు అనుకుంటే నన్ను సంప్రదించ డైరెక్ట్గా, లేదా ఫోన్ ద్వారా కూడా మీరు నాకు కాంటాక్ట్ కావచ్చని మనం చేస్తూ ఉన్నాను. నా ఫోన్ నెంబర్ ఒకసారి మీకు చెప్తాను, రాసుకోండి. Cell number 8247580893. మరొకసారి నా ఫోన్ నెంబరు 8247580893. నా పేరు పి విన్సెంట్ పాల్ పాస్టర్. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు ఎన్నికల్లో దీవించుగాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి మరి మీ మాటలు వివరంగా బైబిల్ నందు పరిశీలించి పరిశోధించి చెప్పాను తండ్రి. ఇందులో ఏమైనా లోపాలు ఉన్నట్టు క్షమించండి. మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారు. విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా మీ పిల్లలు జాగ్రత్తగా ఈ సత్యాన్ని తెలుసుకొని అనేక మందికి బోధించి అనేక మంది మనోనేత్రాలను తెరవమని, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడుగుతున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.